హాయ్ హలో, ఎలా ఉన్నారు? Welcome back to my channel Divyavlogs. So ధనుర్మాసంలో ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, మేమైతే అపార్ట్మెంట్ కాబట్టి రోజు అయితే ముగ్గు పిండితో వేయము, జస్ట్ ముగ్గురాయితో వేస్తాము. సో ఫ్రైడేస్ అలాగే ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఇలా ముగ్గు పిండితో వేస్తూ ఉంటాం అనమాట. వాకిళ్ళు పెడతాము ఈ నెల రోజులు కూడా. నెల రోజులు అంటే ఈ ధనుర్మాసం అయిపోయిన తర్వాత కనుమ రోజు పండుగ పక్క రోజు ముక్కనుమ ఉంటుంది కదా, ఆ రోజు రథం ముగ్గు అవి వేసేసి ఇంకా ఆ పక్క రోజు వచ్చేసి మంగళవారాలు శుక్రవారాలు అయినప్పుడు అయితే వాకిలు అయితే క్లోజ్ చేసేస్తూ ఉంటామన్నమాట. సో ఈరోజు అయితే ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో లంచ్ ప్రిపేర్ చేద్దామని దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. దొండకాయలు ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి క్యాటరింగ్ స్టైల్లో వస్తుంది, కానీ డీప్ ఫ్రై చేయం. వాళ్ళైతే డీప్ ఫ్రై చేస్తారు, మనమైతే డీప్ ఫ్రై చేయమన్నమాట. సో ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే పూరీ చేస్తున్నాను. సో పూరీలోకి వచ్చేసి అలసందలతో కర్రీ చేస్తున్నాను. సో అల అలసందలు అయితే ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. సో ఇందులో ఉప్పు పసుపు వేసేసి ఒక ఎయిట్ విజిల్స్ రానిస్తాను అనమాట. అంటే తక్కువ రానిస్తే సరిగ్గా ఉడకట్లేదు, గట్టి గట్టిగా ఉంటున్నాయి. సో ఎయిట్ విజిల్స్ అయితే రానిస్తాను. సో ఇంకా దీంట్లోకి గ్రేవీకి ఇంకా యాజ్ యూజువల్గా మనకి ఆనియన్స్ రెండు, ఒక ఫైవ్ టమాటాస్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవి మూడు ఏంటంటే దంచేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అనమాట. అండ్ అలాగే టమాటాస్ అయితే ప్యూరీ లాగా చేసేసుకున్నాను. ఇంక ఈ టూ ఆనియన్స్ని అయితే సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. అంతకుముందు అయితే నేను ఏం చేసేదాన్ని, నైటే చాప్ చేసుకొని బాక్స్లో పెట్టి పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఈ చాపర్ వచ్చిన తర్వాత నాకు ఈజీ అయిపోయిందనమాట. హ్యాపీగా తొందరగా సన్నగా చాప్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ దొండకాయనైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, టైం పడుతుంది కదా దొండకాయ. సో లేవగానే ఫస్ట్ అన్నం పెట్టడం కంటే కూడా ముందు నేనేం చేస్తానంటే దొండకాయలు పొయ్యి మీద వేసేస్తాను అనమాట. అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే ఇంకా మనకి రే తొందరగా కుక్ అయిపోతుంది. ముందు రోజు నైటే చాప్ చేసేసుకుంటాను దొండకాయలు, ఎందుకంటే అవి స్లోగా చాప్ చేసుకోవాలన్నమాట. ఒక్క దొండకాయను వచ్చేసి టూ త్రీ స్లైసెస్గా కట్ చేసుకోవాలి కదా. సో అది మార్నింగ్ లేస్తే చేస్తే టైం పడుతుంది కాబట్టి నైటే చాప్ చేసేసుకొని స్టోర్ చేసుకుంటాను బాక్స్లో. సో ఇక ఈ కర్రీ కోసం అయితే ఆయిల్లో చెక్క లవంగం అలాగే యాలక్కాయ ఇవి మూడు వేసేసి కొంచెం జీలకర్ర వేసేసి ఆనియన్స్ వేసేసి అల్లం వెల్లు పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి ఇందులోకి టమాటా ప్యూరీ కూడా వేసేసి పసుపు ఉప్పు కొంచెం యాడ్ చేసి వచ్చేసి, టమాటాది పచ్చివే కదా, సో టమాటాలు బాగా ఉడకాలన్నమాట. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్స్ కొంచెం రిలీజ్ అవ్వాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది. దాని తర్వాత వచ్చేసి ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటాం కదా మనము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కారం అండ్ అలాగే ఈ misal masala అని నేనైతే కొత్తగా తెప్పించాను అనమాట. గరం మసాలా బదులు ఈ misal masala యాడ్ చేసేసాను. చాలా బాగుందన్నమాట ఫ్లేవర్. ఇదైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి డెఫినెట్గా. ఈ గ్రేవీ కర్రీస్లోకి అలాగే misal masala యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇక అలసందలు అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇలాగా మెత్తగా ఉడకాలన్నమాట. అలసందలు పట్టుకుంటే మనకి ప్రెస్ అయితే బాగా నలగాలి, అలా ఉడికితేనే బాగుంటుంది. సో ఇవి యాడ్ చేసిన తర్వాత ఈ అలసందలకి కొంచెం ఆ స్పైసెస్ అన్నీ పట్టాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక మనము ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే చక్కగా దగ్గర పడిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేయచ్చు. సో కొత్తిమీర నేను ఎప్పుడు ఇలాగా టిష్యూలో ఇలా రోల్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అలా లో రోల్ చేస్తే ఏంటంటే లేయర్స్ లేయర్స్గా టిష్యూ వెళ్తుంది కదా, సో ఏ మాత్రం తడి తగలకుండా ఉంటుంది కొత్తిమీరకి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అలాగే పుదీనా, అలాగే కరివేపాకు కూడా ఒకటే బాక్స్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా మనము తాలింపు పెట్టేటప్పుడు ఆ ఒక్క బాక్స్ తీసేసుకోవచ్చు ఫ్రిడ్జ్లోంచి. అండ్ అలాగే ఫ్రిడ్జ్లో కూడా స్పేస్ కొంచెము తగ్గుతుంది కదా, స్పేస్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది. సో ఫైనల్గా స్టవ్ ఆపిన తర్వాత కొత్తిమీర వేసేసి కొంచెం లెమన్ జ్యూస్ వేయాలన్నమాట. రుపిన్కి అయితే పూరీలోకి ఎప్పుడు చనా మసాలానే ఇష్టం అనమాట. ఏ కర్రీ చేసినా అడుగుతాడు, మా చనా మసాలా చేయొచ్చు కదా, ఇది ఎందుకు చేసావు అని చెప్పి. కానీ ఈ కర్రీ మాత్రం నచ్చింది రుపిన్కి, అందుకే చక్కగా తినేసేసాడు. సో అలాగే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. చనా మసాలా కూడా సేమ్ ప్రోటీన్, కానీ ఎప్పుడు అదే తింటే బోర్ కొడుతుంది కదా. సో ఇలాగ అప్పుడప్పుడు ఇలాగా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే పిల్లలకి బాగుంటుంది అండ్ మనకి కూడా బాగుంటుంది. సో బ్రేక్ఫాస్ట్లో అయితే పూరి అయితే రుపిన్కి ఇచ్చేసాను. ఇంకా ఈ లోపల మనం ఇదంతా చేసుకునే లోపల మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే దొండకాయ అయితే వేగిపోయింది. షాలో ఫ్రై చేయాలన్నమాట. ఒక్క గరిటె నూనె వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చక్కగా కుక్ అయిపోతుంది. ఇంకా దీంట్లో వచ్చేసి శనగల పొడి వేసేసాను. యూజువల్గా అయితే నేను వేరే మసాలా వేస్తూ ఉంటాను అనమాట. ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం వేరుశనగపప్పు, ఎండు కొబ్బరి, అలాగే కొంచెం నువ్వులు డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి వేస్తూ ఉన్నాను, కొంచెం ధనియాలు ఇవన్నీ. కానీ ఈరోజు అయితే టైం అయిపోయింది కాబట్టి శనగల పొడి చల్లేసేసాను. ఇక స్నాక్ బాక్స్లోకి అయితే ఫ్రెంచ్ టోస్ట్ ఆరెంజ్ పెడుతున్నాను అనమాట. ఫ్రెంచ్ టోస్ట్ రెసిపీ అయితే నేను చాలాసార్లు షేర్ చేశాను, అందుకే ఈసారి అయితే రెసిపీ షేర్ చేయలేదు. సో ఇక రుపింది అంతా పని అయిపోయిన తర్వాత అయితే ఇక మా హస్బెండ్కి అయితే ఇలాగ కాఫీ అయితే చేసి ఇచ్చేసాను. నేనైతే గ్రీన్ టీ తాగుతాను. లేదు ఈరోజు వచ్చేసి వాము, సోంపు, జీలకర్ర ఇవి మూడు బాయిల్ చేసుకొని ఆ వాటర్ని అయితే తాగుతూ ఉన్నాను అనమాట. సో ఇలాగా రోజు మనం ఇలాగ ఒక డీటాక్స్ డ్రింక్ తీసుకున్నామంటే మన పొట్టలో ఉన్న టాక్సిన్స్ని అంతా ఫ్లష్ అవుట్ చేస్తుంది. అండ్ అందరికీ అయితే పూరి చేసి ఇచ్చాను, కానీ నేను డీప్ ఫ్రై కదా అందుకు నేనైతే తీసుకోలేదు. మార్నింగ్ ఫాస్టింగ్ బ్రేక్ చేయడమే, అలాగ ఆయిలీ ఫుడ్తో బ్రేక్ చేయడం ఎందుకు అని ఫ్రూట్స్ తీసుకున్నాను. సో కొంచెం యాపిల్ పీల్ చేసి తీసుకున్నాను. అండ్ అలాగే కొంచెము ఒక ఫుల్ ఆరెంజ్ తీసుకున్నాను. అండ్ ఆప్రికాటు, బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అంటే రేసిన్స్లోనే బ్లాక్ కలర్ రేసిన్స్ ఉంటాయి. సో ఆ రేసిన్స్, అలాగే అంజీర్ ఒక మూడు డేట్స్ తీసుకున్నాను. ఒక్క బ్రౌన్ బ్రెడ్కి నటుల్లా అప్లై చేశాను. నటుల్లా మళ్ళీ దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి ఇది హోమ్ మేడ్ నటుల్లా అనమాట. హోమ్ మేడ్ నటుల్లా నేను ఆల్రెడీ రెసిపీని అయితే అప్లోడ్ చేశాను. సో ఆ నటుల్లాని అయితే అప్లో అప్లై చేసేసుకొని నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఇలాగ హెల్తీగా ఫినిష్ చేశాను. సో ఆరెంజ్లోకి కొంచెం పుల్లగా ఉందనుకోండి ఆరెంజ్, దాని మీద కొంచెం బ్లాక్ సాల్ట్ కానీ స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మిడ్ మీల్ స్నాక్గా వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే కొబ్బరి చెట్టుకి స్టెమ్ ఉంటుంది కదా, ఆ స్టెమ్ని కట్ చేసి అమ్ముతూ ఉంటారు. చిన్నప్పుడు చాలామంది తినే ఉంటారు. యాక్చువల్గా స్ట్రీట్ ఫుడ్స్ అంటే ఇలాంటి ఫుడ్సే స్ట్రీట్ ఫుడ్స్. ఇప్పుడంతా చాలా ఫాస్ట్ ఫుడ్స్ వచ్చేసాయి, కానీ అప్పట్లో మనకి స్ట్రీట్ ఫుడ్స్ అంటే ఇలాంటివే ఉంటాయి కదా. అంటే పల్లీలు కానీ అలాగే జాంకాయలు లేకపోతే ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో అదైతే వితౌట్ షుగర్, దీన్ని అయితే పైన షుగర్ వేసి ఇస్తారు. నేనైతే షుగర్ లేకుండా మిడ్ మీల్ స్నాక్గా అయితే తీసుకున్నాను. అండ్ ఇక దొండకాయ ఫ్రైతో పాటు అది వంకాయలతో పచ్చడి చేద్దాం అనుకున్నాను, వంకాయల్ని కాల్చి. సో దానికి వంకాయలను అయితే ఇలా ఘాటు పెట్టుకొని లోపల పురుగు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కాల్చేసామనుకోండి డైరెక్ట్గా లోపల పురుగు ఉందంటే మనకి వేస్ట్ అయిపోతాయి కదా. సో కాల్చడానికి గ్రిల్లర్ ఉంటే చక్కగా గ్రిల్లర్ మీద పెట్టేస్తే కా బాగా కాలిపోతాయి. సో నా దగ్గర గ్రిల్లర్ లేదు, అందుకే ఇలాగ ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నామనుకోండి మనకి కాలినట్లుగానే వస్తుందన్నమాట. లాస్ట్లో ఇంక మొత్తం కాలిందన్నాక మనం హై పెట్టేసామంటే బాగా కాలి బ్లాక్ కలర్లో ఇలాగా చేంజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఈజీగా ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది. సో అలాగే అదే ప్యాన్లో వచ్చేసి రెండు టమాటాలని కూడా కట్ చేసుకొని కాల్చినట్లుగా ఇలాగ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో టమాటాలకి పొట్టు తీసేయాలి, అలాగే తర్వాత వంకాయలకు కూడా పొట్టు తీసేసేయాలి. సో దీంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకున్నాను, అదే ప్యాన్లో వేసేసి ఫ్రై చేసేసేసుకున్నాను. ఇదైతే రోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. సో నేనైతే చిన్న రోలు ఉంది నా దగ్గర, అందుకని కొంచెం మిక్సీ జార్లో వేసాను, కొద్దిగా వచ్చేసి రోట్లో వేసుకున్నాను అనమాట. సో ఇలాగా వంకాయలకంతా చక్కగా పొట్టు అనేది తీసేసి మనం చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అలాగే టమాటాస్ కూడా పొట్టు తీసేసి కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. అండ్ ఒక ఆనియన్ ఒక ఆనియన్ని సన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకుంటే లాస్ట్లో మనము పచ్చడిలో వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మిక్సీ జార్లో నేను ఏం చేస్తున్నానంటే మనము ఆల్రెడీ వేయించుకున్నాం కదా ఆ పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం చింతపండు, అలాగే కొంచెం ఉప్పు, ఇవి మూడు వచ్చేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఈ టమాటాలు బాగా మిక్సీ అవ్వకూడదు, కొంచెం కచ్చపచ్చగా అవుతే బాగుంటుంది అనమాట. అందుకనే ఒక రోల్లో వచ్చి ఈ టమాటాలను అలాగ దంచేసుకొని దాంట్లో మిక్సీ జార్లో వేసుకున్న పచ్చిమిర్చి పే పేస్టు, అలాగే ఈ వంకాయలు ఉన్నాయి కదా పొట్టు తీసి పెట్టుకున్నాము, ఆ వంకాయలను వేసి కొంచెం అలాగా దంచేసేసుకొని దాన్ని డిష్ అవుట్ చేసేసుకొని మనము ఒక ఆనియన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి వచ్చేసి మనము దీంట్లో వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసి పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకపోయినా చాలా బాగుంటుంది టేస్ట్. అసలు ఎంత బాగుంటుందంటే ఈ రోటి పచ్చడి చపాతీలోకి బాగుంటుంది, మనకి రైస్లోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది. సో ఇది వచ్చేసి కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టేశాను. అసలు అన్నంలో ఈ రోటి పచ్చడికి ఉన్న టేస్ట్ వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుంది ఇది వచ్చేసి. సో ఇలాగా నా లంచ్ వచ్చేసి ఒక చపాతీ అండ్ మార్నింగ్ అలసందల కూర చేశాను కదా అది, అండ్ క్యారెట్ రాడిష్ సాలెడ్, అలాగే కొంచెం రైస్ తీసుకున్నాను, దొండకాయ ఫ్రై అండ్ వంకాయ రోటి పచ్చడి అనమాట. సో ఇలా అయితే హెల్తీగా నా లంచ్ని అయితే ఫినిష్ చేశాను. సో రోటి పచ్చడి అన్నిటికంటే చాలా ఎమ్మీగా ఉంది. ఇలాగ మీరు ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. సో ఈవినింగ్ అయితే నేనైతే వాకింగ్కి వెళ్తాను కదా, సో ఇలాగా మా ఊర్లో రైల్వే స్టేషన్కి అయితే వాకింగ్కి వచ్చేసాను. సో నేను వాకింగ్ చేస్తూ హెడ్సెట్ పెట్టుకొని కొన్ని వింటాను అనమాట, పాడ్కాస్ట్లు వింటున్నాను ఈ మధ్య. మనకి ఘట్టమనేని మంజుల గారి పాడ్కాస్ట్ అయితే కొన్ని ఉన్నాయి యూట్యూబ్లో, అండ్ అలాగే స్పాటిఫైలో వైవా హర్ష పాడ్కాస్ట్ ఉందన్నమాట. ఆ పాడ్కాస్ట్ కూడా చాలా బాగుంది, వింటూ ఉంటే అసలుకి మనం ఎంతసేపు వాకింగ్ చేసినా మనకి టైం తెలియదు అనమాట. అండ్ అలాగే ఒక సాంగ్ని అయితే వింటూ ఉన్నాను. ఆ సాంగ్ అయితే నైంటీస్లో కిడ్స్ అయితే డెఫినెట్గా కనెక్ట్ అవుతారనమాట. అది ఏం సాంగ్ అంటే ఒక లైన్ అయితే నేను పాడి వినిపిస్తాను. సో ఏ సాంగో మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ సాంగ్. చిన్నప్పుడు చాలామంది ఇది చూసేవాళ్ళు అనమాట. సో ఏంటి అంటే ఒక లైన్ ఏంటి అంటే, కెరటాలు కోటి సాలు ఎగిరే గగనాన్ని నేలపైకి తేవా. సో ఈ సాంగ్ అయితే వింటూ ఉంటే మంచిగా అసలు ట్యూన్ ఎంత బాగుందో. చిన్నప్పుడైతే ఆ ట్యూన్నే ఎంజాయ్ చేసేదాన్ని. తర్వాత ఇప్పుడైతే లిరిక్స్ కూడా నాకు మనకి ఆ ఏజ్లో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ఎంత డీప్ మీనింగ్ ఉందంటే అంత డీప్ మీనింగ్ ఉంది ఆ సాంగ్. సో ఈ సాంగ్ అయితే ఏ దేంట్లోది అని అయితే నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను వాళ్ళ పేరు అయితే షౌట్ అవుట్ ఇస్తాను. ఎవరు ఫస్ట్ కమెంట్ చేస్తే వాళ్ళ పేరు షౌట్ అవుట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇలాగా సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ ఆ సాంగ్ వింటూ అయితే నా వాకింగ్ అయితే ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చాక నేను ఏం చేశానంటే మష్రూమ్స్తో సూప్ చేసుకున్నాను అనమాట. mushroom soup కూడా చాలా ఈజీ. కొంచెం గార్లిక్, కొంచెం ఆనియన్, మష్రూమ్స్ అలాగా ఉడికించేసుకొని పేస్ట్ చేసుకొని గ్రైండ్ గ్రైండ్ చేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం పాలు వేసి పెప్పరు, కొత్తిమీర ఇవి వేసేసి మనం కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. క్రీమ్ ఆఫ్ mushroom soup ఇది. ఇది నా ఛానల్లో అయితే నేను ఆల్రెడీ డీటెయిల్డ్గా రెసిపీ అయితే అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసేయండి. సో లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ కొంచెం వేస్తామన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది, అసలు స్పైసీగానే ఉండదు అండ్ చాలా రిచ్గా ఉంటుందన్నమాట ఈ mushroom soup. సో నా డేనైతే ఇలా ఫినిష్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.